ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు సోమవారం ఉదయం ఆరు గంటలకు ప్రారంభమై బుధవారం రాత్రి తొమ్మిది గంటలకు ముగిసింది. ఈ స్థానంలో మొత్తం యాభై ఆరు మంది బరిలో నిలవగా మొదటి ప్రాధాన్య ఓట్లలో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి మధ్య గట్టి పోరు నడిచింది. మొత్తం మూడు లక్షల యాభై ఐదు వేల నూట యాభై తొమ్మిది మంది ఓటర్లు ఉండగా గత నెల ఇరవై ఏడున జరిగిన పోలింగ్లో రెండు లక్షల యాభై రెండు వేల ఇరవై తొమ్మిది మంది ఓటేశారు. ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు ఓట్లు చెల్లలేదు. మిగిలిన రెండు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల నలభై మూడు ఓట్ల నుంచి గెలుపు కోటాను లక్షా పదకొండు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్లుగా అధికారులు నిర్ణయించారు. మొత్తం పదకొండు రౌండ్లలో లెక్కింపు కొనసాగగా మొదటి ప్రాధాన్య ఓట్ల లెక్కింపు ముగిసే సమయానికి డెబ్బై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు ఓట్లతో బీజేపీ మొదటి స్థానంలో, డెబ్బై వేల ఐదు వందల అరవై ఐదు ఓట్లతో కాంగ్రెస్ రెండు, అరవై వేల నాలుగు వందల పంతొమ్మిది ఓట్లతో బీఎస్పీ మూడో స్థానంలో నిలిచాయి. గెలుపు కోటాను చేరాలంటే రెండో ప్రాధాన్య ఓట్లను లెక్కించాల్సొచ్చింది. తక్కువ ఓట్లు పొందిన అభ్యర్థి నుంచి ఎలిమినేషన్ చేపట్టి యాభై మూడు మందిని ఎలిమినేట్ చేశారు. మూడో స్థానంలో ఉన్న బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ వరకు వారు సాధించిన ఓట్లలో రెండో ప్రాధాన్య ఓట్లను గణించారు. ప్రసన్న హరికృష్ణకొచ్చిన ఓట్లలో రెండో ప్రాధాన్య ఓట్లలో కాంగ్రెస్ అభ్యర్థి ఒకింత పైచేయి సాధించినా మొత్తంగా బీజేపీ అభ్యర్థి ఐదు వేల నూట ఆరు ఓట్ల ఆధిక్యంలో నిలిచారు. దీంతో బీజేపీ అభ్యర్థి గెలుపు ఖరారైనట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి పమేలా సత్పతి ప్రకటించి ధృవీకరణ పత్రాన్ని అందించారు. ఫలితాల్లో చేదు అనుభవంతో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి లెక్కింపు కేంద్రం నుంచి కంటతడి పెడుతూ బయటకు వెళ్లిపోయారు. అంజిరెడ్డి విజయంతో బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. కులగణనలో భాగంగా బీసీల్లో ముస్లింలను కలపడాన్ని ఓటర్లు వ్యతిరేకించారు అనేందుకు ఈ గెలుపే నిదర్శనమని కేంద్ర మంత్రి బండి సంజయ్ చెప్పారు.
ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయింది, భారత్ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినప్పుడు కూడా ప్రపంచంలో భారత్ విజయం, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేని విషయం ఈరోజు స్పష్టమైంది. ఇష్టానుసారంగా డబ్బులు వంచింది కాంగ్రెస్ పార్టీ. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మూడు మీటింగ్లో పాల్గొన్నారు, మంత్రులు అందరు తిరిగారు. ఇలా భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఒకటైనాయి. వాళ్ళ కుట్రలను పటాపంచలు చేస్తూ ఒక్క పైసా పంచాలి, మేము పైసలకు దూరం ఉన్నాం. మేము పైసల ద్వారా విజయం సాధించలేరని చెప్పి చెంప చెల్లు మన విధంగా ఓటర్లు గుణపాఠం చెప్పారు. భారతీయ జనతా పార్టీ విజయం చేకూర్చిపెట్టారు.
మూడు ఎమ్మెల్సీ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో బీజేపీ రెండింటిని కైవసం చేసుకోవడం పార్టీ బలాన్ని, ప్రజాదరణను మరోసారి స్పష్టం చేసిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పారు. తెలంగాణలో కమలం పార్టీ ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగింది అనడానికి ఈ విజయమే నిదర్శనమన్నారు.